సాధారణంగా మోకాలు నొప్పి వచ్చిన చాలామందికి నొప్పితో పాటుగా మోకాలు స్ట్రక్ అవటం కూడా జరుగుతుంది. అంటే లాక్ అయిపోయినట్టు అనిపిస్తుంది. నడిచేటప్పుడు సడన్గా మోకాలు పట్టేయటము, ఇంకా అక్కడి నుంచి మోకాలు మడతకి రాకపోవటము, అలాగే మోకాలు పూర్తిగా చాపటానికి రాకపోవటం జరగవచ్చు. కొంతమందికి మెట్లెక్కి దిగేటప్పుడు కానీ నడిచేటప్పుడు కానీ సడన్గా టక్ అనే శబ్దం వినిపించి మోకాలు పట్టేస్తుంది. ఈ సమయంలో బయటికి చూడటానికి మనకి ఎటువంటి దెబ్బ కనిపించదు, కానీ లోపల మాత్రం నొప్పి ఉంటూనే ఉంటుంది. చాలామందికి ఎక్స్రే తీసినా సరే ఎక్స్రే నార్మల్గా ఉంది, ఏం పర్లేదు అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక చిన్న పాయింట్ మిస్ అయ్యేది ఏంటంటే, మోకాళ్ళ లోపల మెనిస్కస్ అనేది ఒక అవయవం ఉంటుంది. అంటే అది షాక్ అబ్జార్బర్ లాంటి ఒక అవయవం అనమాట. ఈ మెనిస్కస్ అనేది చినిగినప్పుడు ఆ టక్ అనే శబ్దం వస్తుంది. దాంతోపాటే మోకాలు పట్టేయటం అనేది కూడా జరుగుతుంది. చాలామంది ఈ పాయింట్ని మిస్ అవుతారు. కాబట్టి ఒకవేళ ఎక్స్రే నార్మల్గా ఉన్నా సరే మోకాళ్ళ లోపల పెయిన్ వస్తుంటే మెనిస్కస్ ఏమన్నా డ్యామేజ్ అయిందా అనే విషయాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది.